ఈరోజు మన బెంగళూరులో ఉండే ఉండే వ్యక్తి మన రామయ్య గారు, మా గురువు గారు, ఎనభై ఐదు సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంతో బతికారు. ఆయన నాకు గత ఐదు సంవత్సరాలుగా డెప్త్ పరిచయం. నేను ఫోన్ చేసినా చేయకపోయినా కూడా ఆయన ప్రతి వారం నాకు ఫోన్ చేసి ఆవు నెయ్యి గురించి, ఆవు పాల గురించి ఎంతో అప్డేషన్స్ నా గురించి నాకు షేర్ చేస్తూ ఉండేవారు. ఆయన ఈరోజు మనకు లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఇచ్చిన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ అందరికి కూడా ఇవ్వాలని నేను ఈరోజు మీకు కొన్ని కొన్ని అంటే ఆయన ఆయన అనుభవాన్ని మీ అందరికీ షేర్ చేస్తాను. ఆయన నేర్పిన నాకు అనుభవాలే. నేను అశ్వగంధ ఇంట్రెస్ట్గా అన్ని అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నానని నా మీద ఇంట్రెస్ట్ మేరకు నాకు ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయన యొక్క వీడియోస్ కూడా Back to Roots ఛానల్లో ఆయన వాళ్ళ భార్య కలిపి కూడా చేశారు. నా అదృష్టం కొలిది ఆయనతో ఇంటర్వ్యూ చేసే అదృష్టం నాకు దక్కింది. ఇది చెప్పిన నాలెడ్జ్ నాతో పెట్టుకోకుండా అందరికీ అందించాలని ఆ రోజు ఆయన చెప్పారు. అందుగురించే ఈ యొక్క నాలెడ్జ్ని మీకు అందరికీ అందిస్తున్నాను. మీరు ముందుగా తెలుసుకోండి. పొద్దున్న లెగ్గానే ఎవరైనా కూడా ఒక ఆవు పిడక మీద ఓ స్పూన్ ఆవు నెయ్యి, ఒక ముద్ద కర్పూరము, మనం ముడి బియ్యం వేసి మనం ఇంట్లో మనం వెలిగించుకుంటే మన ఇంట్లో ఉండే గ్రహదోషాలు, మనకి ఆరోగ్య సమస్యలు కూడా రాకన్నా ఆ యొక్క ఆవు నెయ్యి వల్ల మనకి ఆక్సిజన్ పూర్తిగా బాడీకి అంది మనకు కొత్త కొత్త రోగాలు రాకన్నా కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఏ అదే ఆవు పిడకని మనం పౌడర్ చేసుకుని దాంట్లో వేపాకు చూర్ణం, సైంధవ లవణం కలిపి ఒక కొంచెం అది ఎంత భాగం ఉందో అంత భాగం బొగ్గు కలిపి మన పళ్ళకి మనం మసాజ్ చేసుకుంటూ ఉంటే పళ్ళు చిగుళ్ళు గట్టి పడతాయి, పళ్ళు పుచ్చకన్నా ఉంటాయి, పుచ్చిన పళ్ళని పెరక్కన్నా ఉంటాయి. ఆ విధంగా ఆవు పిడక నుంచి ఆయన నాలెడ్జ్ ఇచ్చారు. దాంతోపాటు మనం ప్రతి పౌర్ణమికి మనం హోమం చేసుకున్నప్పుడు మన ఇంట్లో దొరికే మామిడి పుల్ల, మారేడు ఆకు పుల్లలు, మన మోదుగ, రా రావి, ఈ యొక్క మర్రి, ఈ ఐదు రకాల జిల్లేడు, ఈ ఆరు రకాల పుల్లలతో మనం ప్రతి పౌర్ణమి యాగం చేసుకుంటే మన ఇంట్లో ధన సంపద అన్నీ కూడా, ఈ చదువులు అన్నీ కూడా పిల్లలు బాగా రావటం జరుగుతుందండి. అది పౌర్ణమి టైంలో ఆ విధంగా మనం హోమం చేసుకుంటే వల్ల మంచిదని ఆయన చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆవు నెయ్యిని ఎవరైతే వారానికి మూడు సార్లు ఒక తలస్నానానికి గంట ముందు నాటావు నెయ్యిని మసాజ్ చేసుకుంటారో ఈ యొక్క తల సమస్యలు రాకుండా ఉండి, బీపీ ఫ్లక్చుయేషన్స్ అయ్యి రాకుండా ఉండి కూడా తలనరాలు గట్టిపడటానికి, హెయిర్ లాస్ ఉన్న వాళ్ళు కూడా హెయిర్ లాస్ స్టాప్ అవడానికి కూడా ఉపయోగపడుతుందని ఆయన వివరించారు. దాంతోపాటు కుంకుడుకాయలు దాంతోపాటు కుంకుడుకాయలతో స్నానం చేయాలండి. వారానికి ఒకసారి ఎవరైతే నాటావు నెయ్యిని తల నుంచి అరిపాదాల వరకు ఎవరైతే అప్లై చేసుకుని ఎండలో కూర్చుంటారో వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి. అంటే బాడీకి మనకి అబ్జార్బ్ కావట్లేదు. అబ్జార్బ్ కాకపోవడం వల్ల విటమిన్ కే టూ అనే ట్యాబ్లెట్ని మనం తీసుకుని బాడీకి అబ్జార్ప్షన్ పెంచుకుంటున్నాం. ఈ ఆవు నెయ్యి అలా బాడీకి అప్లై చేసుకుంటాం వలన అటువంటి సమస్యలు రాకుండా కూడా మనం న్యాచురల్గా తిన్న ఫుడ్ బాడీకి పట్టుకుని మనకి ఉపయోగపడుతుందండి. దాంతోపాటు డైలీ ఆరోగ్యం, గట్ హెల్త్ బాగా ఉండటానికి ఒక కప్పు ఆవు పాలలో ఓ టీ స్పూను ఆవు నెయ్యి, ఒక యాభై గ్రాములు పసుపులో ఒక ఇరవై ఐదు గ్రాములు యాలకుల పొడి పౌడర్ చేసుకుని రోజు నైట్ నిద్రించే ముందు ఒక కప్పు పాలల్లో ఒక టీ స్పూను ఆవు నెయ్యి, ఒక మూడు వేళ్లకు వచ్చినంత ప పసుపు ఇలాచి కలిపిన పౌడర్ని వాటర్లో కలిపి పాలలో కలిపి తీసుకుంటాం వలన పిల్లలకి దీర్ఘకాలికంగా వచ్చే జలుబులు, ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయని ఆయన వివరించారు. వాళ్ళ భార్య కూడా డయాబెటిక్ పేషెంటు అయినా కూడా వాళ్ళు ఏ రోజు కూడా మానకన్నా వాళ్ళు ఈ విధంగా చేసేవారు. ఆవిడ డయాబెటిక్ పేషెంట్ అయినా నలభై సంవత్సరాల నుంచి ఏ ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా, అరికాల తిమ్మిర్లు, మంటలు ఎటువంటి ఏమీ లేకుండా, కంటి చూపు మందగించకుండా కూడా ఈరోజు కూడా ఉన్నారు. ఈ యొక్క రెమెడీస్ని అందరూ మెయింటైన్ చేస్తారని, దాంతోపాటు రాత్రి నిద్రించే ముందు అంటే ఏడు గంటకల్లా భోజనం చేసి రాత్రి నిద్రించే ముందు ముక్కు రెండు రంధ్రాల్లో టూ టూ డ్రాప్స్ ఆవు నెయ్యి వేసుకుంటాం వలన మేధాశక్తి పెరుగుతూ తలకు కావాల్సిన ఆక్సిజన్ బాగా అందించి నిద్ర బాగా పట్టడానికి సహకరిస్తుందండి. దాంతోపాటు ఆయన చేసిన రీసెర్చ్ అసలు ఎవరు కూడా చేయలేరు. ఆ నాటు ఆవు పాలని, అప్పుడే పితికిన ఆవు పాలని కళ్ళలో టూ టూ డ్రాప్స్ వేసుకుంటాం వలన ఈ క్యాట్రాక్ట్ సమస్యలు రాకుండా కూడా నివారిస్తుందని ఆయన సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. ఆయనకి ఎనభై సంవత్సరాల వరకు ఎటువంటి కళ్ళద్దాలు లేవు. ఆయన ఆయన చనిపోయే వరకు కూడా ఎటువంటి కళ్ళద్దాలు వాడలేదు. ఆ విధంగా ఆయన ఎంతో రీసెర్చ్ చేశారు. మనం ఎప్పటికప్పుడు నెలకోసారి పొట్టని శుద్ధి చేసుకోవాలంటే అప్పటికప్పుడు పితికిన ఆవు పాలని ఒక చిటికెడు పసుపు వేసుకుని ఒక మనిషికి ఒక లీటర్ పాల వరకు తాగేస్తే రెండు మూడు సార్లు పొట్టంతా క్లీన్ అయిపోయి గట్టంతా హెల్తీగా తయారవుతుందండి. ఆ యొక్క రెమెడీని కూడా నాకు చెప్పారు. ఈ యొక్క నా అశ్వగంధను కూడా ఆయనే ఎన్నో విధాలుగా ఆయన ప్రమోట్ చేశారు.
ఈ విధంగా ఆయన ఇచ్చిన రెమెడీస్ని మీకు వీడియో రూపంలో కూడా ఒకసారి నేను చేసి పెడతాను. ఈ ఈయన ఆయన ఈ పదమూడో తారీఖున ఆయన టెన్ డేస్ సెరమనీ, ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇది అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియోని చేస్తున్నాను. ఇది వీడియో రూపంలో కూడా మీకు చేసి పెడతాను. ఇది అందరికీ కూడా మీరు ఫార్వర్డ్ చేసి ఆయన్ని ఆయనకి ఇన్నాళ్ళు చేసిన రీసెర్చ్కి మనం గౌరవాన్ని ఇద్దామని ఆశిస్తున్నాను. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.